హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి హోటల్ స్టైల్ పల్లీ చట్నీ చేసి చూపిస్తున్నాను. ఈ హోటల్ స్టైల్ పల్లీ చట్నీ సీక్రెట్ ఏంటో వీడియో చూసాక మీకు అర్థమైపోద్ది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చిటికలో చేసేయచ్చు. ఈ చట్నీ రుచి అయితే చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా మీరు హోటల్కి వెళ్ళినప్పుడు చట్నీ కోసం హోటల్కి వెళ్తారా, ఇడ్లీ కోసం వెళ్తారా? చట్నీ టేస్టీగా ఉంటే ఎంత టిఫిన్ అయినా తినాలనిపిస్తుంది. చట్నీ కోసం ఎన్ని ఇడ్లీలైనా తింటారండి. ఇలా చట్నీ చేసుకోండి, ఐదారు వరకు పిల్లలైనా తింటారు. చాలా రుచిగా ఉంటుంది, సింపుల్గా చేసేయచ్చు. ఈ పల్లి చట్నీ ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు పల్లి చట్నీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఇలా కడాయి పెట్టుకున్నాక పల్లీలు వేసుకోవాలి. ఆయిల్ వేయకుండానే నార్మల్గా వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోండి. నేనైతే రెండు గుప్పుడు పల్లీలు వేసుకుంటున్నానండి. మీరు చట్నీ ఎంత చేసుకుంటారో ఆ క్వాంటిటీ బట్టి మీరు పల్లీలు వేసుకోవాలి. ఇలా పల్లీలు వేసుకున్నాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. పల్లీలు ఇలాగా సగం ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఒక రెండు రెబ్బలు కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేయడం వల్ల ఫ్లేవర్తో పాటు చట్నీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కరివేపాకు వేసుకొని ఇంకొక వన్ మినిట్ ఫ్రై చేసుకోండి. చూడండి, కరివేపాకు కూడా ఫ్రై అయింది కదా. ఇలా పల్లీలు కరివేపాకు కంప్లీట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోండి. పల్లీలకి పొట్టు ఏం తీయక్కర్లేదండి, డైరెక్ట్గా మిక్సీ జార్లో వేసుకోవచ్చు. అదే కడాయిలో ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. ఇలా వాటర్ వేసుకున్నాక మీరు కారం ఎంత తింటారో చూసుకొని పచ్చిమిర్చి వేసుకోవాలి. ఎప్పుడైనా మీరు పల్లి చట్నీ చేసుకున్నప్పుడు పచ్చిమిర్చి ఆయిల్లో ఫ్రై చేసుకుంటారు కదా, ఆ టేస్ట్ బాగానే ఉంటుంది. మీకు పక్కా హోటల్ టేస్ట్ రావాలంటే ఇలా వాటర్లో బాయిల్ చేయాలి. ఈ చట్నీకి మెయిన్ సీక్రెట్ ఈ పచ్చిమిర్చి ఇలా బాయిల్ చేయడమేనండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి వేసుకున్నాక ఒక టూ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు పచ్చిమిర్చి ఈ విధంగా బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి తీసుకొని కొంచెం చల్లారాక మిక్సీ జార్లోకి వేసుకోండి. ఉడకపెట్టుకున్న పచ్చిమిర్చి ఇలా మిక్సీ జార్లోకి వేసుకున్నాక ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు కరివేపాకు కూడా వేసుకోవాలి. మూడు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. పావు టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఉప్పు వేసుకోవాలి. హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని చట్నీ రెడీ చేసుకోండి. ఈలోపు చట్నీలోకి తాలింపు రెడీ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి అదే కడాయి పెట్టుకున్నాక ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకోండి. ఎండుమిరపకాయలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు. ఇలా తాలింపు ఫ్రై చేస్తున్నప్పుడే ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తాలింపుని పక్కన పెట్టుకోండి. చూడండి, చట్నీ ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇలా చట్నీ ఎప్పుడైనా తిక్కగా ఉన్నప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోండి. ఇడ్లీలు ఎప్పుడైనా చట్నీ వేసుకున్నప్పుడు పల్చగా వేసుకొని కలుపుకుంటేనే బాగా డిప్ చేసుకుని తినడానికి బాగుంటుంది.
ఇప్పుడు రెడీ చేసి పక్కన పెట్టుకున్న తాలింపు మొత్తం వేసుకొని కలుపుకోవాలి. చూసారు కదండి, సింపుల్గా హోటల్ స్టైల్ పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. ఇడ్లీలోకైనా దోశలోకైనా టేస్ట్ అయితే అద్దరిపోద్ది. ఒక్కసారైనా ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. ఇలా వేడివేడి ఇడ్లీలో రెడీ చేసుకున్న పల్లీ చట్నీ ఎక్కువగా వేసుకొని తినండి, కడుపు నిండా తృప్తిగా తింటారు. పల్లీ చట్నీ ఇలా చేసుకుంటే ఎన్ని ఇడ్లీలు తింటారో మీకే తెలియదండి, హోటల్లో తిన్నట్టే ఉంటుంది. చూసారు కదా హోటల్ స్టైల్ పల్లీ చట్నీ. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా చూసేవాళ్ళైతే ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.